ఈరోజు వచ్చి vankaya pachhadi. వంకాయ పచ్చడికి కావాల్సినవి వాటర్లో కల్లుప్పు వేసుకుని వంకాయ ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. పావు కేజీ వంకాయలు, 3 టమాటాలు, నిమ్మకాయ సైజు అంత చింతపండు, కొద్దిగా కొత్తిమీర, 10 లేదా 12 పచ్చిమిర్చి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుని నీటిలో వేసుకుందాం. చూడండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి, ఉప్పు వేసిన వాటర్లో. అలాగే మిర్చి, పచ్చిమిర్చి కాయలు కాయలు వేస్తే పేలుతాయి, అందుకని చెప్పి ముక్కల కింద కట్ చేసుకోండి. టమాటాలు, అలాగే చింతపండు, కొత్తిమీర. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుని మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. ఇలా వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకుని వీటిని కూడా బాగా మగ్గనివ్వండి. ఈ విధంగా వంకాయలు మగ్గిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా వంకాయలు బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, కొత్తిమీర, టమాటాలు మొత్తం అన్నీ వేసుకుని ఇట్లా బాగా మిక్స్ చేసుకుని ఇవన్నీ బాగా మగ్గిపోయేంత వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మొత్తం అన్ని మిక్స్ చేసేసుకోండి. కొత్తిమీర లాస్ట్లో వేసుకోవచ్చు, ఇలా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే వీటితో పాటు బాగా మగ్గి ఈ రసం అంతా మొత్తం అన్నిటికి పట్టుద్ది, అప్పుడు ఎక్కువ టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇది బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వండి. చూసారు కదా, చాలా బాగా మగ్గిపోయింది.
దీన్ని రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మిక్సీలో పట్టుకుంటే దూదిలాగా అయిపోతుంది. అదే కనుక రోట్లో రుబ్బుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇదిగో మెత్తగా ఉడికిపోయినాయి. ఇందులోనే లాస్ట్గా సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ అయితే మిక్సీ, రోటీ అయితే రోట్లో రుబ్బుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా vankaya pachhadi రెడీ అయిపోయింది. చాలా tasty tasty vankaya pachhadi. Okay, bye friends.